అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ లెమన్ చికెన్ అండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఈరోజు సండే స్పెషల్గా చేస్తున్నాను. ఈ నిమ్మకాయలు ఇప్పుడు ఎండాకాలం సరిగ్గా దొరకటం లేదండి. కాయలు బాగానే ఉన్నాయి, చిన్న సైజు 2 కాయలు మా ఇళ్ళ దగ్గర ఉషా వదిన వాళ్ళు ఇచ్చారు. దీన్ని రసం తీసుకోవాలండి. ఈ పుల్ల పుల్లగా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. దీనిలో మ్యాగ్నేట్ చేయవసరం లేదండి, అంతా కూడా లాస్ట్కి. ఇప్పుడు దీనికి తగినంత గళ్ళుప్పు వేస్తున్నాను. దీనిలో ముందుగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి కలిపి మ్యాగ్నేట్ చేసుకోవాలండి. దీనికి తగినంత కారం, అలాగే గళ్ళుప్పు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి కొంచెం, అంటే కొంచెం స్పైసీగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక అర స్పూన్కి పైకి వేసాను. ఇప్పుడు కొంచెం మొత్తాన్ని కూడా కలుపుకోవాలండి. ఇది మామూలుగా బయట అయినా ఉంచవచ్చు, లేదంటే డీప్ ఫ్రిడ్జ్లో అయినా కూడా పెట్టచ్చు. దీన్ని ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ముక్కలకి పట్టి చాలా బాగుంటుందండి ఉప్పు కారం అంతా కూడాను. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు లేదంటే ఒక అరగంట సేపు నాననీయాలండి. అప్పుడు ముక్కలకి బాగా ఉప్పు కారం అల్లం వెల్లుల్లి అంతా కూడా మసాలా పడుతుంది. దీనికి ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని ఇప్పుడు లెమన్ చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది రైస్లోకి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించి దాకబెట్టానండి. వేడయిన తర్వాత దీనికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కూరలు కదండి, సండే స్పెషల్గా చేస్తున్నాను ఈరోజు లెమన్ చికెన్. అలాగే ఆయిల్ వేడయిన తర్వాత ఈ ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. దీనిలో ఉల్లిపాయలు వేసి పసుపు మ్యాగ్నేట్ చేసినా కూడా, మ్యాగ్నేట్ చేసిన దానిలో కలిపాం కదా, ఉల్లిపాయలో కూడా వేస్తే కూరకు మంచి కలర్ ఉంటుందండి. కొంచెం పసుపు వేసి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఒకసారి కొంచెం కలర్ మారాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అయిన తర్వాత ముందుగా ఇలా అయితే సరిపోతుందండి. ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలి. వేసి మొత్తాన్ని కూడా ఒకసారి కలిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచాలండి. ఈ చికెన్ని మూత పెట్టి ఉంచటం వల్ల చక్కగా దానిలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది.
నీరు ఇంకిపోయే వరకు కూడా ఈ మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఇలా ఉడికించుకోవాలండి దీనిలో. తర్వాత ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, ఇప్పుడు దీనికి మనకి గ్రేవీకి కావలసినంత వాటర్ వేసుకోవాలండి. ఇది చాలా బాగుంటుందండి, లెమన్ పులుపు ఉంటుంది కదా. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. మనకు కావలసినంత గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే అయిపోతుందండి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. మా ఊర్లో, మాది పెదకళ్ళేపల్లి అండి. మా ఊర్లో నాంచారమ్మ తల్లి 2 చోట్ల ఉంటుంది గుడి. తూర్పు వీధి నాంచారమ్మ తల్లిని కొత్తగా గుడి కట్టారండి. విగ్రహ ప్రతిష్ఠ అంట బుధవారం. పూజ ముందుగానే పూజలు అవి చేస్తున్నారు, హోమాలును. దానివల్ల మైకా డిస్టర్బెన్స్, అలా డప్పుల సౌండ్లు వస్తున్నాయండి. ఇప్పుడు అయిపోయిందండి. దీనిలో ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ లెమన్ జ్యూస్ అనేది వేసుకోవాలండి. లేదంటే కనుక మనం ముందు వేడి మీద వేస్తే బాగా చేదొచ్చేస్తుందండి ఈ పులుపు అనేది కూడా. ఇప్పుడు దీన్ని లెమన్ జ్యూస్ ఇప్పుడు వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయాలి. అయిపోయిందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. ఇలా రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. నేను ఈరోజు సండే స్పెషల్గా లెమన్ చికెన్ చేశాను, చాలా బాగుంటుందండి. అయిపోయిందండి లెమన్ చికెన్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.